ఈ ప్రెస్ మీట్ వచ్చిన వరికుంటపాడు మండల కార్యకర్తలకి, సీనియర్ నాయకులకి, అదేవిధంగా ఎలక్ట్రిక్ మీడియా సోదరులందరికీ, మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అదే పని కట్టుకొని ఉంది, అది కరెక్ట్ కాదు. తెలుగుదేశం పార్టీలో ఉంటే పదవులు ఉన్నా లేకపోయినా కూడా పార్టీకి కట్టుబడి ఉండాలి. పార్టీ సిద్ధాంతాలను మనం పాటించాలి. అదేవిధంగా నాకేదో పదవి లేదని నేను విమర్శించేది కాదు, నాకు పదవి ఉన్నదని నేను పెద్ద గొప్పలుగా పోయి అందరినీ చిన్నచూపు చూడకూడదు. పదవులు ఉన్నోళ్ళకి ఎవరికైనా కూడా బాధ్యత ఎక్కువ, ఓర్పు సహనం ఉండాలి. పదవులు తీసుకుంటే ఎవరైనా కూడా అది మీ దగ్గర ఎక్కడుంది అవన్నీ కూడా లేకుండా మీరు సవరించుకొని, ఒకే విషయం చెప్తున్నా, ఎవరు కూడా కాకర్ల సురేష్ గారి మీద, ఎమ్మెల్యే గారి మీద అవాకులు చవాకులు ఈ రోజు నుంచి పుల్ స్టాప్ పెట్టుకోండి. దయచేసి మీకు అందరికీ విన్నవిస్తున్నాను. దయచేసి మీకు అందరికి కూడా నేను ఒకటే ఒకటి కోరుతున్నాను, ఇది కరెక్ట్ కాదు. ఏమా ఆయన ఏమన్నా ఎవరన్నా విమర్శించాడా? ఎవరన్నా ఒక రకంగా మాట్లాడా? దేనికి లేస్తే ఎమ్మెల్యే మీద ఏమనుకుంటున్నారు మీరు? ఆయన ఓర్పుతో సహనంతో ఉన్నాడు. ఆ సహనం కొంతవరకే భరించాల్సి వస్తుంది. సహనం కోల్పోయిన రోజు ఈ ఇన్ని రోజుల సహనానికి మీరు అందరూ బదులు చెప్పాల్సి వస్తుంది. ఆ రోజు మీరు తెచ్చుకోగాకండి. తెచ్చుకుంటే అది పద్ధతి కాదు లేదు. ఎందుకనంటే ఎవరైనా కూడా పార్టీ పద్ధతులు మనం పాటించాల్సిందే. పదవి ఉన్నా లేకపోయినా, పదవి ఉంటే ఒక రకంగా, పదవి లేకపోతే ఇంకో రకంగా కాదు. పార్టీ సిద్ధాంతాలు, ఒక తెలుగుదేశం పార్టీ అనేది ఒక పద్ధతిగా పోయే పార్టీ. ఏ ఈ రోజు నిన్న కాదు, ఎన్నో పార్టీ ప్రాంతీయ పార్టీలు పుట్టినాయి. తెలుగుదేశం పార్టీ ఈ రోజుకి ఎన్టీ రామారావు గారు పెద్ద ఆయన ఆరంభించిన పార్టీ ఎనభై మూడులో ఇప్పటికది పునాది, మంచి పునాది కాబట్టి ఈ రోజుకి కూడా పార్టీలో ఎంతమంది బయటకు పోతారు, ఎంతమంది వస్తుంటారు. పార్టీ పటిష్టంగా ఉంది. ఎవరు అయినా చిన్న కార్యకర్త అయినా పెద్ద కార్యకర్త అయినా, చిన్న లీడర్ అయినా పెద్ద లీడర్ అయినా, ఎవరైనా కూడా పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ఉండాల్సిందని కోరుకుంటూ.